Hi friends, KETHIREDDY VLOGS. ఈరోజు కొత్త రెసిపీతో వచ్చానండి నేను.
ఇది 1 kg chicken అండి. మనము ఆయిల్ అంటే వితౌట్ ఆయిల్ ఒక 2-3 స్పూన్స్ అయితే మీకు సరిపోతుంది. దీన్ని మ్యాగ్నేషన్ ఎలా చేయాలో చూపిస్తాను, దీన్ని ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఆయిల్ లేకుండా ఎయిర్ ఫ్రైయర్ అని ఉంటుంది, దాంట్లో ఇది పెట్టేసుకుంటే మనకు 10-15 మినిట్స్లో మీకు మంచి చికెన్ ఫ్రై రెడీ అవుతుంది. చాలా ఈజీ, పిల్లలకి స్నాక్స్ లాగా. ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి, ఫ్రెండ్స్, రిలేటివ్స్, ఇది మనం మ్యాగ్నేషన్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లో, ఒక 10 మినిట్స్లోనే అయిపోతుంది. ఎవరు వచ్చినా కూడా మనం ఈజీగా పెట్టవచ్చు. ఒక్కసారి దీనికి ఏమేమి కావాలో, వాళ్ళకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి: పసుపు, మిరియాల పొడి, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కారం, నిమ్మరసం, జస్ట్ మనకు కొంచెం 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్. నేను ఇంకా మసాలా బదులు ట్రిక్ మసాలాని చికెన్ మసాలా యాడ్ చేస్తున్నా అండి. దీంట్లో ఇంకా నీకు ధనియాల పొడి అవి ఏమీ అవసరం లేదు. మీరు కావాలి అనుకుంటే పెరుగు కలుపుకోవచ్చు, కాకపోతే మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే పెరుగు కలుపుకుంటే స్మెల్ వస్తుంది. నేను అందుకే పెరుగు కలపట్లేదండి. మనకు ఒక వీక్ డేస్ అట్లా ఉంటుంది కూడా, మనం ఫ్రిడ్జ్లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా కూడా ఉంటుంది ఇది చేయడానికి. ఎవరైనా వచ్చినప్పుడు కూడా నేను ఏమేమి వేస్తున్నానో ఒక్కసారి చూడండి. దీంట్లో కొత్తిమీర కూడా వేస్తున్నాను, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 2-3 టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం నిమ్మరసం, ఇది కూడా అంతే అండి. ఫస్ట్ ఆయిల్ వేసానండి 2 టేబుల్ స్పూన్. నెక్స్ట్ నిమ్మరసం వేసాను 2 టేబుల్ స్పూన్, పసుపు, మిరియాల పొడి. దీనికి మెయిన్ ఇది వేస్తేనే పెప్పర్ చాలా టేస్టీగా ఉంటుందండి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, ఇది పెద్ద టేబుల్ స్పూన్. కారం ఇది పెద్ద స్పూన్ అయితే ఒకటి సరిపోతుందండి. ఇది చిన్నగా ఉంది కాబట్టి నేను ఇన్నిసార్లు వేసాను. మెయిన్ దీనికి టేస్ట్ వచ్చేసి ఇది ఈ ట్రిక్ మసాలాతోటి బాగుంటుంది. మనకి ఇంట్లో లేకపోతే గరం మసాలా అవి కూడా బాగుంటుందండి. కాకపోతే దీంతో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇది శైలజ గారి దగ్గర తీసుకున్నాను నేను, శైలజ్ కిచెన్ వారి దగ్గర వారు ఇది ఇచ్చారు. చాలా బాగుంటుంది ఇది. ఫిష్ కానీ చికెన్ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. అన్నీ వేసేసాక ఇలా కలుపుకోవడమే అండి. మీకు కారం ఏదైనా ఎక్కువ కావాలి అనుకుంటే, ఇంకా ఏమైనా మసాలాలు కావాలనుకుంటే మీరు తినే రుచికి తగ్గట్టు మీరు ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి. నాకు సరిపోతుంది.
ఇది సరిపోతుంది. ఇట్లా కలిపేసి మనం 1 అవర్ అట్లా పక్కకు పెట్టుకున్నా ఏం లేదు, మీరు ఫ్రిడ్జ్లో పెట్టినా ఏం లేదు. దీన్ని తర్వాత ఎలా చేయాలో నేను చూపిస్తాను. ఓకే, చికెన్ ఆయిల్ లేకుండా ఓన్లీ ఒక 2-3 స్పూన్స్ ఆయిల్తో నేను మీకు మ్యాగ్నేట్ చేసి చూపించాను కదా ముందు, ఎలా చేసుకోవాలి ఎలా పెట్టుకోవాలనేది చూసారు కదా. ఇప్పుడు మనం దేంట్లో అసలు ఆయిల్ లేకుండా ఎలా చేస్తున్నాం అనేది చూద్దామండి. ఇది ఎయిర్ ఫ్రైయర్ అంటారండి దీన్ని. దీంట్లో ఆయిల్ లేకుండా చేసుకోవచ్చు. ఇది వచ్చేసి దీంట్లో కేక్ చేసుకోవచ్చు, మనం కేక్ బేక్ చేసుకోవచ్చు. దీంట్లో మనం ఆలు చిప్స్ చేసుకోవచ్చు, గారె చేసుకోవచ్చు, వడా చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు అండి. ఆయిల్ లేకుండా ఏ పదార్థమైనా దీంట్లో మనం ఇలా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకొని, గారె అయితే పిండి రుబ్బుకుంటాం కదండి, దాన్ని ఇలా పెట్టేసి 10 సెకండ్స్ అట్లా పెట్టేసుకొని తీసేసుకోవడం అండి. ఆలు చిప్స్, పొటాటో చిప్స్ ఏవైనా చేసుకోవచ్చు. ఓన్లీ 1 ఆయిల్ డ్రాప్ ఇందులో ఇలా వేసేసి ఓన్లీ 1 ఇట్లా దీనికి రుద్దేసి మనం ఇవి మ్యాగ్నేట్ చేసుకున్న పీసెస్ ఉన్నాయి కదండి, అవి ఇలా పెట్టుకోవడమేను. మనము దీంట్లో ఎన్ని పీసెస్ పడతాయో చూసుకొని మనం దాంట్లో పెట్టేసుకోవాలి. ఓన్లీ లెగ్ పీసెస్ పెట్టుకోవచ్చు, బోన్లెస్ పీసెస్ పెట్టుకోవచ్చు. మీరు ఏవి కావాలి అనుకుంటే, ఎలా సైజ్ కావాలి అనుకుంటే చికెన్ పీసెస్ అవి పెట్టుకోవచ్చు అండి. చూడండి, దీన్ని ఇలా పెట్టేసుకొని మనం ఇది ఆన్ చేయాలి. చూడండి, ఇక్కడ మనం 15 మినిట్స్ చూసుకోండి, సెకండ్స్ ఆన్ చేసాము. ఇంకా అది అయిపోగానే మనకు మళ్ళీ టర్న్ చేసుకొని ఇంకొక సైడ్కి తిప్పుకొని పెట్టుకోవాలి మనం. ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్, అయిపోయింది. చూడండి ఎలా అయిందో ఒకసారి, మంచి స్మెల్ వస్తుంది చూడండి. మళ్ళీ మనం వీటిని ఇలా అనుకొని టర్న్ చేసి పెట్టామనుకోండి మంచిగా అవుతుంది. మళ్ళీ ఒక 5 మినిట్స్ అలా 10 మినిట్స్ మనం పెట్టుకుంటే ఇది కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. మళ్ళీ పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్, టర్న్ చేశాను కదా నేను, తిప్పాను కదా, ఇది అయిపోయింది ఫ్రెండ్స్. ఒకసారి చూద్దామా, చూడండి ఎలా అయిందో, చాలా బాగుంది చూడండి, ఎంత మంచిగా అయిందో. ఇది ఒకటి సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం, టేస్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, మన ఎయిర్ ఫ్రైయర్లో చేసుకున్న చికెన్ రెడీ అయిందండి. టేస్ట్ చేద్దాం. కొంచెం కాలుతూ ఉంది చూడండి, బాగా మంచిగా అయింది చూడండి. మనం బయట ఎలా చేసుకుంటామో అలా అయింది. ఆయిల్ వితౌట్ 1 స్పూన్ అంతే. కచ్చప్లో తీసేసుకోండి. Thank you friends, నా రెసిపీస్ అన్నీ చూస్తున్నందుకు. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చికెన్ చాలా బాగుంటుందండి ఎయిర్ ఫ్రై. దీని యొక్క లింక్ డిస్క్రిప్షన్లో పెడతా అండి, కింద చూసుకోండి. ఇది ఓన్లీ 6,000 రూపీస్ అవుతుందండి, ఓన్లీ కొరియా కంపెనీ ఇది. Thank you, bye bye. Next video కలుద్దామండి. ఓకే.